Hi, hello, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. So రానున్నది వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలామంది మన ఆడవాళ్ళు ముఖ్యంగా రూపులు కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో నేనేంటంటే ప్రతి సంవత్సరం రూపులు కొని అవి మళ్ళీ మార్చి, అంటే కంసాలకి ఇచ్చిన తర్వాత మళ్ళీ అవే రూపులు మనకి ఇస్తారా లేదా అన్న డౌట్తో ఏంటంటే ఎప్పుడు కూడా లైక్ రూప్ అనే కాకుండా లైక్ మంగళసూత్రాల్లో వేసుకోవడానికి అమ్మవారి డాలర్ లాంటిది కానీ, లేకపోతే చైన్లో వేసుకోవడానికి డాలర్లో కానీ, లేకపోతే నల్లపూసల్లో వేసుకోవడానికి ఒక డాలర్లో కానీ, లేకపోతే ఏదైనా ఒక వస్తువు రూపంలో రింగ్ కానీ నెక్లెస్ కానీ అలా తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా మీకు చూపించాను, కేరళ టైప్ నెక్లెస్ తీసుకున్నాను. సో ఏదైనా మనకి బంగారం అంటే లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి సో ఆవిడని ఆ రూపంగా తీసుకుని ఇంటికి వచ్చేదాన్ని అనమాట. సో ఈసారి ఏంటంటే నా చైన్కి లక్ష్మీదేవి డాలర్ తీసుకుందామని అయితే వెళ్ళానండి. సో వెళ్ళింది చిన్న దానికైనా సరే మనం పెద్ద వస్తువులు చూడకుండా అయితే అసలు రాము, ముఖ్యంగా ఆడవాళ్ళం. సో నేను కూడా నాకు ఇది బాగా నచ్చి నేను ట్రై చేశాను అనమాట. ఒక ట్వంటీ త్రీ గ్రామ్స్ అట్లా ఉంది ఈ నెక్లెస్, బాగుంది కంటి స్టైల్లో, బట్ కొంచెం వెస్ట్రన్ వేర్ అండ్ అలాగే ట్రెడిషనల్ వేర్ మీద కూడా బాగా సూట్ అయ్యేలాగా నాకు అనిపించింది అనమాట. ఇది ఒకసారి ట్రై చేశాను. బట్ స్టోన్ జ్యువెలరీ అనేసరికి నేను ఒక అడుగు వెనకే వేస్తాను, ఎందుకంటే మనకి తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ మళ్ళీ మనం ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయాలనుకున్నప్పుడు there will be a huge loss అనమాట. సో అందు గురించి అని చెప్పేసి నేను జస్ట్ చూసి మాత్రం పెట్టుకుని జస్ట్ వచ్చేసాను అంతే. నాకైతే జిఆర్టీలో ఎప్పుడు కలెక్షన్స్ the best అనిపిస్తాయండి. ఎందుకు ప్రమోషన్ చేస్తున్నావు అని అయితే అడగొద్దు, బట్ నా personal choice is always G R T. నేను స్కీమ్ ప్లాన్ చేసినా లేకపోతే చిన్నదో పెద్దదో వెండి వస్తువైనా లేకపోతే ఏమంటారు బ్రా బంగారు వస్తువైనా ఏదైనా సరే నేను జిఆర్టీఏ ప్రిఫర్ చేస్తాను. మిమ్మల్ని తీసుకోమని నేను ప్రమోట్ చేయట్లేదు, బట్ నా చాయిస్ మీకు చెప్తున్నాను అంతే. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాకు స్కీమ్స్ కూడా చాలా మార్పులు వచ్చాయని చెప్పేసి చెప్పారు. సో స్కీమ్ కూడా నేను త్వరలోనే ప్లాన్ చేస్తానండి. సో పాత స్కీమే మళ్ళీ తీసుకొచ్చారు. అయితే మీకు అమౌంట్ కడితే అమౌంట్ బెస్ట్ వస్తుందా, లేకపోతే బంగారం సేవ్ చేసుకుంటే బంగారం లెక్క ఏది ఎక్కువ వస్తే అది అన్నట్టుగా స్కీమ్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. యాక్చువల్గా ఓల్డ్ స్కీమే మళ్ళీ తీసుకొచ్చారు వీళ్ళు. సో ఒకవేళ మీకు ఏమైనా స్కీమ్స్ కనుక ప్లాన్ చేసే ఉద్దేశం ఉంటే విజయవాడ వాళ్ళు ముఖ్యంగా చెప్తున్నాను, మీరు జిఆర్టీ విజిట్ చేసినప్పుడు జాహ్నవి అని ఉంటుంది అడ్మినిస్ట్రేషన్ సైడ్, మీరు అమ్మాయిని కాంటాక్ట్ అవ్వండి. సో నేనైతే అక్కడ ఈ డాలర్ అయితే చూసానండి, చాలా బాగా నచ్చింది నాకు. సుబ్రహ్మణ్య స్వామి డాలర్ అనమాట, చాలా యూనిక్గా అనిపించింది. ఎనామిల్ ప్లేట్ ఇవ్వడం వల్ల మంచి కలర్ఫుల్గా అనిపించింది. ఫుల్లీ సాలిడ్ గోల్డే. నాకు సుబ్రహ్మణ్య స్వామి వేలాయుధం అండ్ అలాగే ఆయన వాహనమైన నెమలి కనిపించింది. నాకు బాగా అనిపించింది. సరే పిల్లలు తీసుకుందాం అని చెప్పేసి నేను ముందుగానే ఒక ఫోటో అయితే తీసి పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు అంత అఫోర్డ్ చేయలేను. సో చాలా బాగుంది చూడడానికి. Nine one seven zero price ఉంది నేను వెళ్ళిన రోజు, బట్ it's almost ఇప్పుడు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. సో ఎప్పట్లాగానే వాళ్ళ ఎప్పుడు రిచువల్ ఏంటంటే దేవుడి దగ్గర పెట్టిస్తారు. That will be a great blessing. నాకు ఎప్పుడు వచ్చినా సరే అందరికీ పెట్టిస్తారు, అది వాళ్ళ గుడ్ జెస్చర్ అనిపిస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ వచ్చి కొనుక్కోవడానికి. So that's all for today guys, bye bye.